N today news కి స్వాగతం.
నమస్కారాలు. ఈ రోజున పోలవరం గ్రామంలో అతి ముఖ్యమైన సమావేశం జరిగింది. ఇక్కడికి 18 గ్రామ పంచాయతీల నుంచి గౌడ సంఘం కులస్తులు అందరం కూడా ఏకగ్రీవంగా ఇక్కడికి వచ్చి మేము మా సంఘం తరఫున అనేక సమస్యలు ఉన్నాయి. వాటి మీద మేము ఎన్నో చర్చించి కూలంకుషంగా చర్చించి మా సమస్యలన్నీ తెలియజేసి మా సమస్యలకి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవడం కోసం ఈ సమావేశం జరిగింది. దాంట్లో భాగంగా మన పానుగళ్ళ కోటేశ్వరరావు గారిని అధ్యక్షుడిగా, సెక్రటరీగా పజ్జూరి మాధవరావు గారిని ఎన్నుకోవడం జరిగింది. వారికి మా సమస్యలు తెలియజేసి మమ్మల్ని అందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి మా సమస్యల్ని తీర్చాలని కోరుకుంటూ ఇక్కడ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.